ఏదైతే సత్యముగా ఉన్నదో, సత్యముగా ఉన్నది కదా, దాన్ని సత్యము అని అన్నారు. అది సత్. సత్ అంటే ఉన్నదేదో అది ఉన్నది, ఉన్నది ఏదో ఉన్నది అనేదాన్ని సత్ అంటారు. అది సత్, అది సత్యమైనది. బ్రహ్మ అంటే సత్. సరే, మరి ఇది కనిపిస్తుంది కదా, సతే నీకు ఇలా కనిపిస్తున్నది, ఇలా కనిపిస్తున్నది. సత్ నీకు ఇలా ఇది లేదు, లేకపోయినా నీకు కనిపిస్తుంది. దీన్ని ఏమన్నారంటే సత్ అనేదాన్ని బ్రహ్మ అని కూడా అన్నారు. సతే బ్రహ్మ, సతే ఆత్మ, సత్నే ఆత్మ బ్రహ్మ అని కూడా అన్నారు. సరే, ఏ సత్ అయితే ఉన్నదో దాని యందు ఇది కనిపిస్తాను చూడండి, అది అది సత్ అనేటువంటిది సత్యమైనది, దానికి బ్రహ్మ అని పేరు పెట్టి దాని యందు ఇది వచ్చిందిగా. దీనిని ఏమన్నారంటే దాని యందు ప్రకటమైనటువంటి దానికి కూడా ఇది కూడా బాగా పెద్దగానే ఉంది కాబట్టి దీనిని కూడా ఏమన్నారంటే ఒక నియమము, ఒక పద్ధతి అంతా జరుగుతుంది కాబట్టి ఇదంతా జరుగుతూ ఉండేది కూడా దాని అనుగ్రహము చేతనే జరుగుతున్నది. ఇది
సత్య యొక్క అనుగ్రహం.
అవును, సత్ యొక్క అనుగ్రహము చేతనే ఇది జరుగుతున్నది. అంటే దీన్ని మళ్ళీ మనం పంచీకరణంలోకి వస్తాము. పంచీకరణంలో దీనిపైన కొద్దిగా వివరంగా చెప్తాను. ఇప్పుడు పంచీకరణము అనేటువంటిది ఇప్పుడు టాపిక్ కాదు కాబట్టి, అంటే ఇప్పుడు ఏంటంటే దీని గురించి మనం చెప్పుకోవాలంటే స్టవ్ పైన మనం పాత్ర పెట్టి అగ్ని వెలిగిస్తే అగ్ని స్పర్శతో ఈ స్టవ్ వచ్చి పైన ఉన్నటువంటి దాన్ని వేడెక్కి దాని లోపల ఉండేటువంటి వేడయ్యి ఉడికి అన్నమవుతున్నది. అవునా? ఇప్పుడు ఆ అన్నంలాగా చేసింది ఏది? అగ్ని ప్రభావము చేత చేసింది. అగ్ని చేసిందా? అగ్ని ప్రభావముతో ఇక్కడ జరిగింది. సరేనా? అలాగే సత్ అనేటువంటి దాని నుంచినే సత్ అనేటువంటిదే ఇది ఇలా కనిపిస్తూ ఇలా కనిపిస్తూ సత్ యొక్క ప్రభావము చేతనే దీనిలో ఈ సామర్థ్యం అంతా వచ్చింది. దీన్ని సత్ని బ్రహ్మ అనని ఇప్పుడు దీన్ని కనిపిస్తున్నటువంటిది అప్పుడేమవుతుంది? బ్రహ్మ ఒకటవుతుంది. ఏకమేవా బ్రహ్మ ఏకమేవా ద్వితీయం ఇప్పుడు ఏకమేవ అద్వితీయం, ఏకమేవ అద్వితీయం, ఏకం ఏవ అద్వితీయం అంటే ద్వితీయం, రెండవది లేదు, రెండవది లేదు. అయితే ఒకటనొచ్చు కదా, ఒకటనొచ్చు కదా. చూడండి, పేరు పెట్టాలప్పుడు మీరు రెండవది ఉంటే ఒకటి నుంచి కౌంటింగ్ ఉంటుంది,
కాబట్టి ఒకటి కూడా అని చెప్పలేదు.
చెప్పలేము. అందుకని అద్వితీయం అన్నారు కానీ ఏకమని పెట్టలేదు. అర్థమవుతుందా? ఏకమేవ అద్వితీయం. నీకు చెప్పడం కోసం రెండవది ఉండాదని మీరు అనుకుంటున్నారు కాబట్టి అది ఒకటిని చెప్పి, ఆ ఒకటి ఎట్లుంది అంటే రెండవది కానిది, రెండవది లేనిది అని చెప్పారు. అంటే ఇప్పుడు కనిపిస్తున్నదే దీనికి కూడా ఒక పేరు పెట్టి దీనిని శబల బ్రహ్మ అని పేరు పెట్టారు. దాని పేరు శబల బ్రహ్మ. శబల బ్రహ్మ అనంటే ఒరిజినల్ బ్రహ్మ కాదు, డూప్లికేట్. మనం పెడతాం కదా డూప్లికేట్ అని, ఏందో సినిమాలు తీస్తారు కదా, డబుల్ యాక్షన్, త్రిబుల్ యాక్షన్, దశావతారాలు కూడా వచ్చేసినాయి కదా సినిమా. అట్లా ఈ డూప్లికేట్స్ వస్తారుగా. అలా ఒరిజినల్ బ్రహ్మ ఒకటైతే దాంట్లో నుంచి వచ్చినటువంటిది శబల బ్రహ్మ. శబల బ్రహ్మ ఒరిజినలా, ఒరిజినల్ బ్రహ్మ బ్రహ్మ ఒరిజినలా? ఒరిజినల్ బ్రహ్మ ఒరిజినల్. దీనిని ఏమంటారు? శబల బ్రహ్మ. శబల బ్రహ్మనే మనం డైరెక్ట్గా చెప్పాలంటే ఇంకో పేరుతో డూప్లికేట్ బ్రహ్మ. ఏమంటే డూప్లికేట్కి ప్రాధాన్యమా, ఒరిజినల్కి ప్రాధాన్యమా? తెలిసిన తర్వాత ఒరిజినల్కి ప్రాధాన్యం. అర్థమవుతుందా? నువ్వు తెలుసుకుంటే ఇప్పుడేమైపోయింది? ఒరిజినల్ బ్రహ్మకు ప్రాధాన్యం ఇచ్చేస్తావు. అప్పుడు దీన్ని ఏమంటారు? ఇది ఇది లేదు, దీనికి ప్రాధాన్యం లేదు. అయితే నువ్వు ఆ స్థితికి ఈ బాగా స్పష్టమయ్యేటంత వరకు దీనిని ఆధారంగా చేసుకొని దీంట్లో ఉన్నావు కాబట్టి దీంట్లో తిరుగుతూ ఈ శబల బ్రహ్మనే పట్టుకొని ఈ శబల బ్రహ్మ ఆధారముతో సత్యమైన బ్రహ్మను తెలుసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు అర్థమైందా? అంటే శబల బ్రహ్మ ఒకటి, సత్యమైన బ్రహ్మ ఒకటి. ఈ సత్య బ్రహ్మ ఏది ఉన్నదో ఆ సత్య బ్రహ్మను తెలుసుకునేదానికి శబల బ్రహ్మ వలన నువ్వు సత్యమైన బ్రహ్మను గుర్తించడానికి వీలుంది.
ఈ ఈ ఈ శబల బ్రహ్మే లేదని అనుకోండి, ఇంకా సత్యమైన బ్రహ్మను గుర్తించేదేముంది? లేదు. అంటే ఈ శబల బ్రహ్మ నీకు నీకు సహాయం చేస్తా ఉందా లేకపోతే నీకు వ్యతిరేకంగా చేస్తా ఉందా అంటే నీకు సహాయమే చేస్తున్నది కానీ నీకు వ్యతిరేకంగా ఏం చేయట్లేదు. ఒకటి. ఇంకా ఈ ఇప్పుడు ఆ సత్యమైనది ఎలా ఉంది అని మనం తెలుసుకోవాలిగా. ఆ సత్యమైన దానిని గురించి తెలుసుకోవాలంటే అది సూక్ష్మమైనదా స్థూలమైనదా? ఎంత సూక్ష్మం?
అంటే కనిపించే దాన్ని చెప్పి ఇది కాదు అని చెప్పే అంత సూక్ష్మం.
దేనికి నీకు తెలియదు, దేనికి నీకు తెలియనటువంటిది, దేనికి తెలియనటువంటి దాన్ని తెలుసుకోవాలంటే కరెక్ట్గా తెలుసుకోవాలని వద్దా? కరెక్ట్గా తెలుసుకోవాలి. కరెక్ట్గా తెలుసుకోకపోతే ఏమవుతుంది?
అది స్పష్టం కాదు.
స్పష్టం కాదు. ఇప్పుడు మన వాళ్ళు ఏమన్నారంటే కొంతమంది కొంతమంది ధ్యానం చేస్తే నాకు సూర్యునిలాగా కనిపించింది, ఇంకొంతమంది చుక్కలాగా కనిపించింది, బిందువులాగా కనిపించింది, ఇంకొంతమంది అర్ధచంద్రాకారము.
చుక్కలాగా.
విన్నారా? కుండలిని శక్తి ఏంటంటో ఈ మాటలు విన్నారా?
విన్నాను, కుండలిని
కుండలిని శక్తి లేపుతా ఉంది, నన్ను లేపుతా. అయ్యే ఈ మాటలన్నీ ఎట్లా ఉంటాయి తెలుసా? ఇది శక్తి, ఇవన్నీ ఇట్లాంటి మాటలు ఉంటాయి. నిర్వికల్ప సమాధి, సవికల్ప సమాధి, సమాధిని పొందుట, ఇవన్నీ ఏంటివి? ఇప్పుడు సవికల్ప సమాధి పేరు పెట్టేశాడుగా,
పెట్టేశారు.
నిర్వికల్ప సమాధి ఒక పేరు పెట్టాడుగా. ఇప్పుడు అది పేరు పెట్టేదానికి వీలవుతుందా? అది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దీంట్లో ఏమైంది? ఇంతవరకు రాముడు కృష్ణుడు ఏదో వైష్ణవ వైష్ణవులా లేదా శైవమా లేదా శాక్తేయమా అనే దాంట్లో నుంచి ఇప్పుడు బయటపడితే వీటికొచ్చి ఇప్పుడు ఏమైంది? ఈడు మళ్ళీ ఇది పట్టుకుంటా ఉంది. చూడండి ఎట్లా ఉంటుందో, స్పష్టంగా తెలుసుకోవాలని వద్దండి. అందుకనే శాస్త్రం ఏం చేస్తుంది తెలుసా? ఒక విషయాన్ని చెప్పేటప్పుడు ఆ విషయాన్ని నువ్వు గుర్తించగలిగేటట్లుగా చెప్పాలి. దాన్ని లక్షణావృత్తి అంటారు. దాన్ని ఏమంటారంటే లక్షణ. లక్షణ అంటే లక్ష్యమును చూపించుట. ఇప్పుడు శాఖాచంద్ర న్యాయం అనేటువంటిది ఒకటి ఉంది. ఇప్పుడు చంద్రుడు అక్కడెక్కడో ఉన్నాడు, వీడు పిల్లోడు చంద్రుని చూపిస్తాం రా అని పిలుచుకుపోయినాం అనుకో, వాడికి చంద్రుడు అంటే ఏం తెలుస్తుంది? తెలియదు కదా. అప్పుడేం చేయాలి? రే ఈ మామిడి పండు చూడు, ఆడ మామిడి చెట్టులో పండు ఉంటుంది, ఆ మామిడి పండు కనిపిస్తా కనిపిస్తుంది మీకు. దానికంటే చిన్నపిల్ల మనకంటే పెండ్లి అవుతుందిగా, పెండ్లైన తర్వాత అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తారు. ఎప్పుడన్నా మీకు కనిపించింది అరుంధతి నక్షత్రం?
దాన్ని చూపించాలంటే నీకు ముందేం చేయాలి? నీకు స్థూలంగా ఉండేదాన్ని చూపించాలి. స్థూలారుంధతి న్యాయమని స్థూలంగా ఉండేదాన్ని ముందు చూపిస్తారు. ఇప్పుడు ఆడుండేటువంటి నక్షత్రాలు ఒక
ఒక షేప్ లా ఉంది.
ఒక షేప్ లాగా కాడిమన్ కాడిమన్ నక్షత్రాలు వస్తాయి, దాని పక్కలో ఇంకా వేరే నక్షత్రాలు వస్తుంది. ఆ కాడిమన్ నక్షత్రాలు చూ చూపించాలంటే ఇప్పుడు వీడేం చేస్తాడంటే ఆడ ఒక చెట్టును చూపించి దో ఈ కొమ్మలో చూడు అని అంటాడు. ఈ కొమ్మలో నేరుగా చూడు, ఈ కొమ్మ, ఇప్పుడు కొమ్మ చూడడమా లక్ష్యము కాదు.
కాదు,
కొమ్మ దగ్గర నువ్వు దృష్టి పెడితే కొమ్మ దగ్గర నుంచి కనిపిస్తే మిగతా వాటన్నింటిని ఏం చేసింది?
మూసేస్తుంది.
తోసేసింది. మిగతా వాటన్నింటిని తోసేసి నేరుగా కనిపించేటువంటిది ఏది ఉందో అది కనిపిస్తుంది. ఆ కాడిమన్ నక్షత్రాలు కనిపిస్తాయి. దాని పక్కలో ఉండాలి చూడు, ఆడ ఏడు నక్షత్రాలు ఉన్నాయి చూడు, ఆ ఏడు నక్షత్రాలు కనిపిస్తాయి. ఆ దాని కింద ఒకటి ఉన్నది చూడు, ఆ ఒకటి ఉన్నది, దాని కింద మినుకు మినుకుమంటా ఉందా, ఆ కనిపించింది, ఆ కనిపించింది, ఆ అదే అరుంధతి మాత, నమస్కారం చేయండి. చూడండి ఎట్లా ఉంది అంటే ఇప్పుడు ఇవన్నీ చెప్పుకొని వచ్చింది దేనికి?
దాన్ని
కరెక్ట్గా అరుంధతి నక్షత్రాన్ని గుర్తించేదానికి. అవునా? ఈ అరుంధతి నక్షత్రమును గుర్తించుటలో ఇవన్నీ కాదు అని నెగేషన్,
సహాయపడ్డారు.
దానికి ఒక లక్ష్యంతో పోయాంగా. ఆ విధముగానే ఇక్కడ సత్ సత్ అనేటువంటి దాన్ని తెలుసుకునేదానికి శాస్త్రం ఏం చేసిందంటే ఆ సత్ అని చెప్పిందని అనుకోండి, సత్ అంటే వీడేమంటాడంటే సత్, వీడు సత్ అని అంటాడు. అది సత్ అని దానికి వీడు ఏందేందో చెప్పచ్చుగా. అందుకని ఆ లక్షణాలను చెప్తూ దానికి ఈ లక్షణ అనేటువంటి చెప్తూ నువ్వు చెప్పేటువంటి విషయం ఏదుందో ఆ విషయాన్ని గుర్తించాలంటే దోషరహితముగా చెప్పాలి. చెప్పేవాడు దోషరహితంగా చెప్పాలి, వినేవాడు గుర్తించేవాడు కూడా దోషరహితంగా గుర్తించాలి. పాయింట్ బాగానే అర్థమవుతుంది, క్యాచ్ క్యాచ్ చేయండి. ఇప్పుడు ఈడ అందరూ నామ పెట్టుకున్నామని అనుకోండి, నామ పెట్టుకొని ఉంటాం. ముందు నామ నామ పెట్టుకునే వాళ్ళు అందరూ నామ పెట్టుకున్నారని అనుకోండి, ఇప్పుడు వచ్చారని అనుకోండి, ఎవరు ఎవరి కోసం వచ్చాడు, ఎవరి కోసం అంటే వాళ్ళ ఊర్లో వీడు ఒకడే నామ పెట్టుకునేవాడు. వాడు ఇప్పుడు నామ పెట్టుకునేవాడు ఈవిడ చూస్తే ఎంతమంది ఉన్నారు అందరూ. ఇప్పుడు తిరుపతిలో బోడిగుండు కొట్టుకున్నాడు మావాడంటే కష్టంగా దాన్ని పట్టుకోవడం కష్టం కదా. అలాగే వీడిని పట్టుకోవాలంటే ఎట్లా కుదురుతుంది? బోడిగుండు పెట్టు, బోడిగుండు ఉంది, నామ పెట్టుకున్నాడు, నామ పెట్టుకొని గమనించిపెట్టలేదు, బోడిగుండు కొట్టినా వాడు శిఖను తీయలేదు. అంటే ఇప్పుడు ఏమైంది? శిఖ తీసేసిండే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళందరినీ వాళ్ళగా దోసేసి తోసేసినామా, శిఖ పెట్టుకుండేవన్నీ గుర్తించినామా? ఆ శిఖ పెట్టుకుండే వాళ్ళల్లో మళ్ళీ వీడు ఒక పేరు పిలిచాడని అనుకోండి, రామచంద్ర అని పేరు పిలిచాడని అనుకోండి, రామచంద్ర అని పేరు ఉండే వాళ్ళు ఎంతమంది ఉండొచ్చు? మళ్ళా చాలామంది ఉంటారు. ఏ రామచంద్రుడు? మళ్ళా మళ్ళా ఇంటి పేరు, ఇంటి పేరు పెట్టి పిలిస్తే ఆ ఇంటి పేరుతో కలిగిన రామచంద్రుడు ఎవడుంటాడు? ఒకడు ఉంటాడు. ఆ ఒకడు తిరిగి చూస్తాడు, వాడిని పట్టుకుంటాడు. అలాగా ఇప్పుడు ఏంటంటే ఈ సత్యమును గుర్తించే దానిలో దోషరహితముగా మనం గుర్తించాలి. దోషరహితమైనటువంటి స్థితిని చెప్పాలి. అర్థమవుతుందా? బ్రహ్మను గురించి గుర్తించాలంటే దోషరహితముగా గుర్తించేటట్లుగా మనము ముందుకు వెళ్ళాలి. సరే, దానిని అది చెప్తే అది ఇంకో కొద్దిగా టైం తీసుకుంటే అది రేపు కంటిన్యూ చేద్దాం. సో దోషరహితముగా బ్రహ్మను గుర్తించుట, బ్రహ్మజ్ఞానావళిలో దోషరహితమైనటువంటి బ్రహ్మను పేర్లు పెట్టి చెప్తా ఉంది. అంటే నువ్వన్నీ ఏం చేస్తుంది? అంతా దోషములనన్నింటిని ఏం చేస్తుంది? అది దోషములు దోషేస్తూ ఉంది. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ఆ దోషరహితమైన సత్ నేను అంటే ఇప్పుడు నేనేం కావాలి? దోషంగా ఉండేటువంటి అన్నింటినీ తొయ్యగలిగే సామర్థ్యం నాకు రావాలి. అది గుర్తించడం కోసం ఇప్పుడు అది సరే రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జయ, బోలో గీతా మాతా కి జయ, బోలో భక్త మండలి కి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం ఓం.